ఈరోజు ఇక్కడ సీనన్న యొక్క ఆధ్వర్యంలో గురుకులాలు చదివేటువంటి విద్యార్థులు పడుతున్నటువంటి పాటల విషయమై ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడము ఎంతో సంతోషకరమైన విషయము. అయితే ఇక్కడ చూశాను, ఇక్కడ చూసినటువంటి విషయంలో ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి గురుకులాల్లో విషాహారం తిని యాభై మంది విద్యార్థులు చనిపోయారు. వెయ్యి మంది దాకా అస్వస్థ అయ్యారంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు పన్నులు చెల్లిస్తూ వేల కోట్ల రూపాయలు కడుతున్నటువంటి ఈ ప్రభుత్వము వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి యొక్క గురుకులాలలో కనీసం అన్నం పెడతలేరు, కనీసం వాళ్ళకు సౌకర్యాలు కలిగిస్తలేరు అంటే ఈ ప్రభుత్వాలు ఎక్కడ పోతుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. ఈరోజు మీరు చూడండి, మన భారతదేశంలో నిజంగా చెప్తే ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఈ రాజకీయ నాయకుల యొక్క పిల్లలు ఈ విధంగానే అన్నం తింటుర్రా, వాళ్ళు ఇలాంటి స్కూల్లోనే చదువుతుర్రా? కానీ ఈ పేద పిల్లలు ఎక్కడ చదువుతుర్రో వాళ్ళు ఈ రోజు కూడా సౌకర్యాలు లేవనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి సరిగా అన్నం పెడతలేరు, సరిగా విద్య ఇస్తలేరనే ఉద్దేశంతో ఈరోజు మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే ఈరోజు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వాలు ఏ విధంగా నడుస్తున్నాయో పేద ప్రజలు ఏ విధంగా చూస్తున్నారో ఒక్కసారి విజ్ఞులైనటువంటి మేధావులు ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీరు ముఖ్యమంత్రి, మీ ఆధ్వర్యంలోనే ఈరోజు విద్యాశాఖ ఉన్నది. విద్యాశాఖ మీ ఆధ్వర్యంలో ఉంటే మీరు ముఖ్యమంత్రి ఉండి ఈరోజు మేము అడిగేటువంటి పరిస్థితులు మా పిల్లలకు సరైన భోజనం పెట్టుకోండి, విద్య ఇవ్వండి అడుగుతున్నంటే అది నెరవేర్చలేమంటే మీరు విద్యాశాఖ మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, విద్యాశాఖ మంత్రి కూడా అనర్హత కోల్పోయారు. కాబట్టి వెంటనే మీరు సరైన ఒక వసతులు కల్పించాలి, లేకపోతే ఈ యొక్క ముఖ్యమంత్రి పదవికి రాజేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను బీసీ. ఎందుకంటే మనకు తెలుసు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటే అమెరికాలో కానీ ఉన్నత దేశాలన్నీ కూడా విద్య అనేది అందరికి సమానం చేస్తూ ఉన్నారు. అమ రాజకీయ నాయకు కొడుకులైనా ఐఏఎస్ కొడుకైనా ఎవరైనా కూడా ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ సిస్టమ్. కానీ ఈరోజు మన భారతదేశాన్ని తీసుకుంటే, మన రాష్ట్రాన్ని తీసుకుంటే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ తీసుకొచ్చి ఈ రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాలను నడుస్తున్నటువంటి రాజకీయ ఈ ప్రైవేట్ స్కూళ్ళను ప్రోత్సహించడానికి ఈరోజు ఈ దౌర్భాగ్యం వచ్చినటువంటి విషయాన్ని మనం ఒకసారి గ్రహించుకోవాలి మిత్రులారా. మనం చూస్తా ఉన్నాం, ఈ నాయకులు అనొద్దు, ప్రతి ఒక్క అన్ని పార్టీలలో ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు యూనివర్సిటీలు, ఈరోజు గురుకులాలు ఈరోజు అవన్నీ ఉన్నాయంటే మరి ఎవరు బాగు చేస్తారు, ఎవరు చేస్తారు ఒక్కసారి ఆలోచించుకోండి మిత్రులారా. అంటే ఒక రకంగా ఏలేవాడే ఈరోజు పెట్టుబడిదారి. ఆ పెట్టుబడిదారు ఉన్నప్పుడు మనలాంటి యొక్క ఉద్యమకారులు, మనలాంటి మేధావులు పోరాడితే వాళ్ళకి వినిపిస్తాయా? కాబట్టి ఒకటే నేను చెప్తా ఉన్నాను, ఈరోజు చెప్పాడు మిత్రుడు సార్, చెప్పాడు వెంకటరెడ్డి గారు సారు, ఈ పిల్లలకే ఒకవేళ ఓటు హక్కు ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అన్ని సమకూర్చేవాళ్ళు. ఓట్లు లేవు కాబట్టి వాళ్ళను ఈరోజు వాళ్ళకి అన్నం కూడా పెడతలేరు, ఎడ్యుకేషన్ ఇస్తలేరు అన్నటువంటి విషయం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వెంకటరెడ్డి సారు. అంటే ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా మాకు ఓట్లు ఎక్కడొస్తాయి, ఈ వేల కోట్ల రూపాయలు పన్నులు కడితే ఆ డబ్బులన్నీ తీసుకు తీసుకుపోయి ఓట్లు కురిపించేటువంటి యొక్క పథకాల మీదనే పెడుతున్నారు తప్పితే ఈ గురుకులాల పెడితే ఈ పిల్లలకు చదువు చెప్పిస్తే మాకు ఓట్లు వస్తాయనేటువంటి ఆలోచించేటువంటి దౌర్భాగ్యమైనటువంటి నాయకులు ఉన్నంతకాలము ఈ వ్యవస్థ ఈ విధంగానే కొనసాగుతుందని ఆలోచించుకోవాలి మిత్రులారా. ఈరోజు మనం చూస్తున్నాము, మేము కూడా ఈరోజు హాస్టల్లో చదువుకున్నాను, తెలంగాణ ఉద్యమంలో పోరాడాము. కానీ తెలంగాణ ఉద్యమంలో పోరాడి నేను సీనన్న గోసుల శ్రీనివాస్ యాదవ్ పోరాడినా కూడా మనకు న్యాయం జరగలేదు. రేపు మన పిల్లలు కూడా చదువుకుంటే వాళ్ళు పెద్దోళ్ళు అయితే, వాళ్ళు విజ్ఞానవంతులైతే వీళ్ళ ఆటలు నడవైన ఉద్దేశంతో ఈ యొక్క గురుకులాల మీద, ఎడ్యుకేషన్ మీద చిన్న చూపు చూపుతున్నారు తప్పితే అంత మరొకటి కాదని ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రజాస్వామ్యవాదులారా, ఖచ్చితంగా మనం అందరం కూడా ఇలాంటి నాయకులను చైతన్యం చేసి ఇలాంటి నాయకులను బుద్ధి చెప్తేనే వాళ్లకు దారికి వస్తారు. చెప్తే మనం విజ్ఞాపన పత్రాలు ఇస్తున్నాం, మెమోరండాలు ఇస్తున్నాం, రౌండ్ టేబుల్ పై సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం, వాళ్ళకు చెవులు కెక్కవు. కాబట్టి ఏదైనప్పుడు కూడా మన పిల్లలందరూ కూడా చదువుకోవాలి. మనం ఖచ్చితంగా పోరాటం చేశాము. ఇది అన్న చేసి నేను అనుకున్నాను ఈరోజు మరి బీసీల సబ్జెక్ట్, నేను ఒక బీసీ నాయకుని కాబట్టి బీసీల సబ్జెక్ట్ కాకుండా గురుకులాలంటే ఈ గురుకులాలకు ఇన్ని నిజంగా ఇంత నిజ బీసీలు కాదు, ఈరోజు గురుకులాల మీద పోరాడాలి. సీనాలను తీసుకున్నది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఎందుకంటే ఈ దేశానికి పేద వర్గాలు, ఈ పిల్లలు వెన్నెముక లాంటి వాళ్ళు, వీళ్ళు బాగుపడి ఆరోగ్యంగా ఉండి చదువుకొని ముందుకొస్తేనే ఈ రాష్ట్రం కానీ దేశం బాగుపడుతుంది. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నారు. మీరు తీసుకునేటువంటి ఏ కార్యక్రమం అయినా మేమందరం కూడా ప్రజా సంఘాలుగా కలిసి వస్తామని సీనన్న ముందు ముందు ఇంకా కార్యక్రమాలు తీసుకొని ఈ యొక్క అంశం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని కృతజ్ఞతలు ముగించుకుంటున్నాను. Thank you.
Thank you.